నా దగ్గర స్టన్ గన్ ఉందిగా సార్.
అయినా సరే తీయమాక.
సైదులు, గన్ ప్లీజ్, గన్ ఇవ్వు.
ఇవ్వద్దు.
సార్ సార్ గన్ ఇప్పించండి సార్, ప్లీజ్ సార్.
నీకోసం గన్నిప్పిస్తే నేనేమైపోవాలా? అయ్యో బాబోయ్, పరిగెత్తు.
రేయ్, బస్సు ఇదేరా. ఆ బచ్చగాడు ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడు. ఆడి పని పడదాం పదండి.
ఏంటి?
అంతా సేఫే సార్, ఇక దిగొచ్చు.
అమ్మో, అద్దం కూడా తిప్పరు.
ఇక్కడ ఉన్నదంతా మా యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడే సార్. అందరూ చచ్చిపోయారు సార్. మీ ప్రాణాలు తీయటానికి వచ్చిన వాళ్ళు, మీకోసం ప్రాణాలు ఇచ్చే సెక్యూరిటీ శవాలుగా మారారు.
శవాలకు బెల్ట్ పంపులు లేవని గ్యారంటీ ఏంటి? నేనేం దిగను, నేరుగా మా ఇంటికే పోతా. ముందెత్తులు ఎక్కండి, వెనకెత్తులు ఎక్కండి. నేను కాదు, నా బండి కూడా కనపడకుండా నా చుట్టూ బాగా అయిపోండి.
Come on, clear the traffic.
ఓరి నీ అబ్బా, తొందరగా బానీరా, తొడలు తడిసిపోతున్నాయి.
Oh
డిస్కౌంట్ డిస్కౌంట్ డిస్కౌంట్.
డిష్కుమ్ డిష్కుమ్.
ఈడితో పెట్టుకుంటే అయిపోయి ఉండేవాళ్ళు రోయ్.
అమ్మతోటి నువ్వు ఇంటికెళ్ళు నాన్న, నేను వచ్చేస్తా.
Okay daddy.
Bye.
దూరంగా నడుపుతారేంద్రా, రండి దగ్గర రండి. ఒరేయ్ మీరు కూడా.
ఏందిరా దగ్గర రండిరా, రండి. కాపలా కాయడానికి వచ్చారా, పెళ్లి భోజనాలకు వచ్చారా? వద్దరే, ఆపొద్దు, చంపేస్తే డ్రైవర్ సచ్చినాడా. యాడ ఆపకుండా నేరుగా నా బెడ్రూమ్ లో తీసుకెళ్ళాపో, అప్పుడు నాకు దిగును.
ఇది మనీలే సార్.
ఇల్లు నాదే గాని ఈడు ఉండేవాళ్ళు నా వాళ్ళు కాదుగా. నా పెళ్ళా వచ్చి తలుపు తీస్తేనే దిగుతా. బేబీ రాయే రా.
వీళ్ళంతా మన సెక్యూరిటీ కదా సార్.
సెక్యూరిటీ కదయ్యా ఇందిరాగాంధీని చంపింది, నాకు అన్ని తెలుసు. ఏమేవ్ యారు తెచ్చావే?
ఏం పర్వాలేదు, దిగండి. ఇక్కడ ఉన్న వాళ్ళు మీ వాళ్లే. వీడు మీ దోబి, తోటమాలి, పని మనిషి. దిగండి సార్.
ఆ దోబి జేబులో చాకుండొచ్చు, ఆ తోట మాలిమల్లో మందు పాత్ర ఉండొచ్చు, ఆ పని మనిషి పాలల్లో విషయం కలపొచ్చు. అమ్మో బేబీ,
ఏమండి ఏమండి, ఏమైంది మీకు?
నా బేబీ వచ్చేసింది. బేబీ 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 బేబీ.
ఏమైందండి మీకు? అయ్యో, రండి,
అమ్మో ఓ నాయనో, ఓ నాయనో, నేను నీకు దక్కానంటే
లోపలికి వెళ్దాం రండి, లోపలికి వెళ్దాం రండి.
ఏందిరా ఏందిరా కాపలాకొచ్చినాయాలారా, ఏంటంటే నిలబడి చూస్తున్నారు? లోపల రండిరా, మీకు జీతాలు ఎందుకురా? రేయ్ లోపలికొచ్చి నా చుట్టూ చేరి నన్ను రక్షించుకోండి రా, రండిరా. బేబీ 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 బేబీ, అమ్మా నాయనో బేబీ,
ఏమండి, గాయాలేం కాలేదు కదా?
గాయాలను తగలకపోయినా గుండె గుండె సైజుకు బిగుసుకుపోయిందే బేబీ.
ఊరుకోండి.
రా ఆఫీసరు, రా ఆఫీసరు, thanks అయ్యా.
ఏమండి?
బేబీ.
కానిస్టేబుల్స్ నమ్మరు, ఎస్ఐ నమ్మరు, ఎస్పీలు నమ్మరు, మా యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ నమ్మరు. ఇంకెవరు నమ్ముతారు సార్ మీరు? దేవుడు దిగి రావాలా మీకోసం? మీ బుల్లెట్ ప్రూఫ్ కారు బద్దలవ్వకుండా అడ్డుపడింది ఈ పోలీసులే సార్. మీ పెంట బాడీని పాడెక్కకుండా రక్షించింది ఈ పోలీసులే సార్. అలాంటి పోలీసులను నమ్మి కారులోంచి కిందకు దిగండి సార్ అంటే బెడ్రూమ్లోకి పోని బాత్రూంలోకి పోని అని మా నిజాయితీని అవమానిస్తారా? మీరు అనుకున్నట్టు గుంటూరు మసీదులో బాంబు పెట్టింది బొట్టు పెట్టుకున్న హిందువు కాదు సార్, సరిహద్దు దాటొచ్చిన ముస్లిం. పెదతాడేపల్లి, ఒంగోలు చర్చిల్లో బాంబులు బ్లాస్ట్ చేసింది పూజలు చేసే హిందువు కాదు సార్, నమాజ్ చేయని ముస్లిం. మిమ్మల్ని చంపాలని చూసింది మందిరానికి వెళ్లే హిందువులు కాదు సార్, మసీదుకి వెళ్ళని ముస్లింలు. వాళ్ళంతా మన సోదర ముస్లింలు కాదు, పాకిస్తాన్లో ట్రైనింగ్ అయ్యి మన దేశానికి ద్రోహం చేస్తున్న కిరాయి కుక్కలు. 80 కోట్ల మంది హిందువులకి క్రిస్టియన్ల మీద ముస్లింల మీద కోపం ఉంటే చర్చిల ప్లేసుల్లో చందన బ్రదర్ షోరూములు, మసీదుల ప్లేసుల్లో మటన్ షాపులు ఉంటాయి సార్.
ఇంతవరకు దోషుల్ని పట్టుకోలేదేంట్రా అని ఆఫీసులో ఏసీ కింద కూర్చొని పోలీసులను అమ్మనాబూతులు తిడుతున్నారు. నోట్లో అన్నం ముద్ద పెట్టుకుని పంటి కింద నమిలే వరకు తెలియదు సార్ దాంట్లో రాయుందని. అలాంటిది కొందరు ముస్లింలు బాంబులతో మసీదులు పేలుస్తారని, చర్చిలు కూలుస్తారని ఎవడు ఊహించగలడు సార్? పోలీసులకి ఏమన్నా కాలజ్ఞానం తెలుసు అనుకున్నారా? దివ్య దృష్టి ఉందనుకుంటున్నారా? లేకపోతే మేమంత ఇంద్రజాలికులం అనుకుంటున్నారా? ఇంకొక్కసారి హిందువులు ద్రోహులని, మత విద్రోహులని లూజ్ స్టేట్మెంట్స్ ఇచ్చావో హలో అక్కాయి తాడు తెగుద్ది.
పేరేమిటి?
రిజ్వాన్.
ఊరేది?
హైదరాబాద్.
ఏ స్కూల్లో చదివావు?
భారతీయ విద్యాభవన్.
కాలేజ్?
వివేకానంద కాలేజ్.
అంటే ఎల్కేజీ నుండి డిగ్రీ వరకు హిందువులు నిర్వహిస్తున్న హిందూ సంస్థల్లోనే చదివావన్నమాట.
ఇక్కడ స్కూల్లో నువ్వు ముస్లిం అని పాఠాలు సరిగ్గా చెప్పలేదా, లేక కాలేజీలో ఫీజు ఎక్కువ అడిగారా?
నై.
సినిమాకి వెళ్ళావు ఎప్పుడన్నా? అక్కడ సినిమా హాలు బయట హిందువులకు మాత్రమే ప్రవేశం అని బోర్డు ఉందా? అంటే ఇక్కడ మీరు చదువుకోవచ్చు, సినిమాలకు వెళ్ళొచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు, షికార్లకు వెళ్ళొచ్చు, బ్యాంకు లోన్లు తీసుకోవచ్చు, తాగి తందనాలాడొచ్చు. భారతీయులుగా పుట్టి ఇక్కడ ఇన్ని సౌకర్యాలు అఫీషియల్గా అనుభవిస్తూ పాకిస్తానోడిచ్చే పాకీ సొమ్ముకి ఆశెందుకు పడతారా?
పాకి సొమ్ముకు ఆశపట్టం కాదు, పాకిస్తాన్ కోసం మా ప్రాణాలు ఇస్తాం.
ఎందుకు ఇస్తారా పాకిస్తాన్ కోసం ప్రాణాలు? మీ అక్క పెద్ద మనిషి అయినప్పుడు పాకిస్తాన్ పట్టు చీర పంపిందా? నీ చెల్లెలు శోభనానికి పాకిస్తాన్ సాహిబులు డబల్ ఘాట్ పంపారా? ఎందుకు ఇస్తారా ప్రాణాలు?
జిహాద్ కోసం మా పవిత్ర యుద్ధం. ప్రపంచమంతా అల్లాని పూజించాలి, అంతా అల్లా రాజ్యం కావాలి.
రేయ్ బచ్చా, మీ లాగే ఇక్కడున్న ప్రతి ఒక్క హిందువు ఇది హిందూ దేశం కావాలని, ప్రపంచమంతా రామరాజ్యం రావాలని పట్టుబట్టి కాషాయం కట్టి త్రిశూలం చేతపట్టి ముందుకెళ్తే ప్రపంచ పటం మీద ఒక్క తీవ్రవాద దేశం కూడా కనబడదురా. టోటల్ పాకిస్తానే.
ఉల్లిపాయలా ఉడికిపోతుంది. నీకు అల్లా పిచ్చెక్కినట్టు 80 కోట్ల మంది హిందువులకి దేవుడు పిచ్చెక్కితే ఏమైపోతుందిరా దేశం? కావలసింది హిందూ ముస్లింలు కొట్టుకు చావడం కాదురా, అన్నదమ్ముల్లా కలిసి బ్రతకడం. హిందూ ముస్లిం భాయ్ భాయ్.
నై హిందూ ముస్లిం భాయ్ భాయ్ నై, ముస్లిం ముస్లిం భాయ్ భాయ్.
హిందూ ముస్లిం భాయ్ భాయ్ నాయ్
నై, సిర్ఫ్ ముస్లిం ముస్లిం భాయ్ భాయ్.
హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్నవాడే ఈ గడ్డ మీద ఉండాలరా. తల్లి పాలల్లో కూడా షుగర్ తక్కువైందని కామెంట్ చేసే రకంరా మీరు, బతకూడదు.
నాకేమీ తెలియదు సాబ్, నిజంగా నాకేమీ తెలియదు సాబ్. ఫుడ్ ప్రాబ్లమే, డబ్బు అవసరం వస్తే ఆ గఫర్ గారిని పరిచయం చేశాడు సాబ్. నాకేమీ తెలియదు సాబ్. సిస్టర్ మ్యారేజ్ కి డబ్బు ఇస్తాడని నమ్మి మసీదులో బాంబులు పేల్చిన పాపిష్టి వాళ్ళం సార్, మేం పాపిష్టి వాళ్ళం సార్. రోజుకు 5 సార్లు నమాజ్ చేసే ఇంట్లో పుట్టిన సైతాన్ సాబ్, సైతాన్ సాబ్, మే సైతాను.
గఫ్ఫర్గాడెక్కడా?
ఎక్కడి కుర్రాళ్ళకి పాకిస్తాన్ లో ట్రైనింగ్ ఇప్పించడానికి ఈ రోజు ఈవినింగే బయలుదేరుతున్నాడు సార్.
గఫార్ ఖాన్, ఊపర్ నాయ్ నీచే దేక్. చిరిగిపోయిన నీ లవర్ మురికి గుడ్డ ఉంది. వారిని మూడు మామిడికాయలు అగ్గిపెట్టె కూడా ఇండియా మీద ఆధారపడుతున్నావు. నువ్వేం పెగ్గలవురా ఇండియాని?
సబ్ మిటా దూంగా,
सबके सब तुम्हारा लोगों को
ముర్దా బనా దూంగా. నా ఒక్కొక్క సైనికుడి చావుకి మీ ఒక్కొక్క స్టేట్ ని చితిగా పేరుస్తా. ఇస్లాం మత స్థాపనకి ఒక్కొక్క శవం ఒక్కొక్క మెట్టుగా పేర్చుకుంటూ
మీ వాళ్ళని మొత్తం
అరేబియా సముద్రపు చేపలకి ఎరువుగా వేస్తా. మా 12 కోట్ల మంది పాకిస్తానీయులు పవిత్ర యోధులై మీ 100 కోట్ల మంది ఉన్న హిందుస్థాన్ని అను అణువున అణు అణువున అట్టొడికిస్తా. అల్లాకి ఈ రాజ్యాన్ని రాసిస్తా.
ఈ దేశంలోంచి మీ పాకిస్తాన్ కోసం ఈ పుల్ల కూడా తీసుకెళ్లేర్రా. అదే మా 100 కోట్ల మంది భారతీయులంతా 10 నిమిషాల పాటు ఒక్కటై బోలో స్వతంత్ర భారత్ కి జై అని అరిస్తే ఆ సౌండ్కి గుండెకి చస్తారా మీరంతా. ఈ ఆరిపోయిన అగ్గిపుల్ల నుసిగా మారుతుందిరా మీ పాకిస్తాన్. బూడిదై మాకు పళ్ళపొడిగా పనికొస్తుందిరా మీ పాకిస్తాన్.
అంత మగతనం ఉన్న మగాళ్లే అయితే 100 కోట్ల మీ భారతీయులు
12 కోట్ల పాకిస్తానీలను చూసి షేక్ షేక్ అయిపోతారెందుకురా?
సిబిఐ, సిఆర్పి, రా, ఆర్మీ, ఖాకీ అంటూ లక్షల కొద్ది సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉన్నా మీ ఇండియన్స్ మమ్మల్ని ఏ పీకగలిగిందిరా?
సుబ్బారావు, మనిషికి ఎన్ని పళ్ళుంటాయి?
సార్, 32, 32 పళ్ళుంటాయి సార్.
మరీడికి 28 ఉన్నాయి.
ఎక్కడ తక్కువ ఉన్నాయి సార్?
లోపల దవళ్ళకి సుబ్బారావు.
జ్ఞానదంతాలు లేవనుకుంటాను సార్.
అంటే పాకిస్తాన్ ముస్లింలకి జ్ఞానదంతాలు ఉండవన్నమాట.
Maybe sir.
జ్ఞానదంతాలు లేవు కాబట్టి వీడికి జ్ఞానం లోపించింది. ఆ జ్ఞానదంతాలే లేనప్పుడు ఈ గాలిదంతాలు కూడా ఉండకూడదు. సుబ్బారావు, ఆ సుత్తు అందుకో.
సార్. అలాగే సార్. ఇదిగోండి సార్.
మేము అమ్మా అని పిలుచుకునే మా గడ్డను అమ్మనా బూతులు తిట్టినందుకు, మేము దేవతలా పూజించే మా దేశాన్ని పాకిస్తాన్లో కలుపుతాం, ఆఫ్ఘనిస్తాన్లో ఐక్యం చేస్తామని అడ్డంగా వాగినందుకు, మసీదుల్ని చర్చిల్ని బ్లాస్ట్ చేసి ఆంధ్రాని అల్లకల్లోలం చేసినందుకు. శరత్ నీకు దీన్ని బట్టి ఏమర్థమైంది?
సార్, జ్ఞానదంతాలు లేని పాకిస్తాన్ సాహిబులు ఇండియా వైపు కన్నెత్తి చూస్తే పళ్ళు రాలగొట్టించుకుంటారని తెలిసింది సార్.
శభాష్ శరత్. గఫార్ ఖాన్, నా దేశం గురించి నోరు జారినందుకు నీ పళ్ళోడగొట్టాను. మళ్ళీ ఇండియా పేరెత్తావు.